Mancherial జిల్లా విద్యుత్ ఉద్యోగులు చేస్తున్న ఉద్యమంకు బీజేపీ అండగా నిలుస్తుందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎంపీ వివేక్ వెంకటస్వామి తెలిపారు. సోమవారం వివేక్ విద్యుత్ ఉద్యోగులు చేస్తున్న ఉద్యమ శిబిరం వద్దకు వెళ్లి సంఘీభావం ప్రకటించారు. ఎమ్మెల్యే బాల్కసుమన్ ప్రోత్సాహంతోనే విద్యుత్ ఉద్యోగులపై చెన్నూరు టీఆర్ఎస్ కౌన్సిలర్లు దాడి చేశారని ఆరోపించారు. దాడి చేసిన టీఆర్ఎస్ కౌన్సిలర్లను వెంటనే అరెస్టు చేయాలని, కుట్రపూరితంగా పెట్టిన అట్రాసిటీ కేసును విత్డ్రా చేసుకోవాలని వివేక్ డిమాండ్ చేశారు. మంచిర్యాల విద్యుత్ భవనం ముందు 5 రోజులుగా ధర్నా చేస్తున్న ఉద్యోగులను జిల్లా అధ్యక్షుడు రఘునాథ్, నాయకులు మల్లారెడ్డి, అందుగుల శ్రీనివాస్, కార్యకర్తలు మద్దతు ప్రకటించారు.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగులపై పెట్టిన అక్రమ కేసులను
వెంటనే దాడి చేసిన టీఆర్ఎస్ గూండాలను.
మనకు అందరికి తెలుసు. ఉద్యోగులు 1200 మంది యువకులు బలిదానం.
తలవంచుకునే ప్రజలపైన కాదు.
సంఘీభావానికి సంఘీభావంగా తెలపడం. We want, we want, we
అనేది లేదు, దెబ్బలు ఉన్నది వాస్తవం.
JCNMD ఇవాళ
చెన్నూరు నియోజకవర్గంలో ఏదైతే ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ మీద దాడి జరిగిందో, టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, ఎమ్మెల్యే ప్రోత్సాహంతో కౌన్సిలర్సు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఎలక్ట్రిసిటీ బోర్డు ఏదైతే కీలకమైన అంశం ఉందో తెలంగాణలో, అందరికీ కరెంట్ ఇవ్వడంలో, మంచి సప్లై కరెంటు చేయడంలో మన ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అందరు కూడా పనిచేస్తున్నారు. నాకు మంచిగా గుర్తుంది, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళందరూ కీలకమైన పాత్ర వేసినారు. వాళ్ళు వచ్చి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరూ కూడా తెలంగాణ సాధించుకుంటే మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. కానీ ఈరోజు అదే ఉద్యోగిస్తులు వాళ్ళు ప్రభుత్వ భూమిని కాపాడటానికి వారు, అరే మీకు ఏమున్నాయి, పర్మిషన్స్ ఉన్నాయా, ప్రభుత్వం నుంచి ఏమైనా లెటర్ ఉందా, ఈ సంస్థ ఈ భూమిని కొన్నది కొన్ని సంవత్సరాల క్రితమే, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళ బాధ్యత కూడా ఉంది. ప్రభుత్వ స్థలము, కంపెనీ స్థలము, దాన్ని కాపాడటానికి బాధ్యత కూడా వారిపైన ఉంది. వారు అది కాపాడకుంటే రేపు వాళ్ళ మీదనే నోటీస్ వస్తుంది. అంటే కార్పొరేటర్సు, ప్రభుత్వ ఎంప్లాయీసు ప్రభుత్వ భూమిపై ఇట్లా దాడి చేయడం అంటే ఎంత అహంకారం టీఆర్ఎస్ కార్యకర్తలకు వాళ్ళపైన వారికి వచ్చిందో మనం చూస్తున్నాము. ఎమ్మెల్యేనేమో రెచ్చగొడుతుంటాడు, మీరు దాడులు చేయమని చెప్పి. అంటే ఆయన బాధ్యత కాదా యాజ్ ఎమ్మెల్యే? ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగిస్తున్న చూసుకునే బాధ్యత ఎమ్మెల్యే పైన కూడా ఉన్నది. వారి ప్రోత్సాహంతో ఈరోజు మన ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ పైన దాడి చేయడం జరిగింది. ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ అహంకారం ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి ఈ అధికారాన్ని చేతిలో తీసుకొని ఇష్టం వచ్చినట్టు ఏదైతే చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. హుజూరాబాద్లో ప్రజలందరూ కూడా సరైన గుణపాఠం నేర్పించినారు ఈ అహంకారాన్ని. ఈ తప్పుడు కేసులు మీ పైన ఏదైతే పెట్టారో తక్షణమే దాన్ని విత్డ్రా చేయాలి. ఎవరైతే వయలెన్స్ చేసినారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. డెఫినెట్లీ భారతీయ జనతా పార్టీ మీతో ఉంటుంది, మీతో సపోర్ట్ చేస్తుంది, మీకు న్యాయం జరిగే వరకు మీతో ఉంటాం.
ఎమ్మెల్యేలు బాల్కా సుమన్ మరియు ఇతర ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఎన్నికల సమయంలో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైంది. చాలా హామీలు ఇచ్చారు. బాల్కా సుమన్ అయితే దునియాల ఎన్ని హామీలు ఉన్నాయో అన్ని ఇచ్చిండు. చెన్నూరు అభివృద్ధి కొరకు చెన్నూరుని రెవెన్యూ డివిజన్ గా మారుస్తామని, చెన్నూరులో 100 పడకల హాస్పిటల్, ఇట్లా మందమర్రిలో ఎలక్షన్స్, చెన్నూరు నియోజకవర్గంలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ ఎన్నికల హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైంది. ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఇవాళ అధికార పార్టీ కౌన్సిలర్లు బజార్ గుండగాళ్ళ లెక్క బిహేవ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసులు కూడా బాల్కా సుమన్ పై ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం, బాల్కా సుమన్ స్పీచ్లు మొన్న కూడా చూసినాం మనం, అన్ని స్పీచ్లల్లా కార్యకర్తలను రెచ్చగొట్టడం, నాయకులను రెచ్చగొట్టడం, మీరు ఏదైతే అది చేయండి, ఉద్యోగులైతే ఉద్యోగులపై దాడి చేయండి, ప్రతిపక్షాలపై దాడి చేయండి, ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని దాడి చేయండి అని బాల్కా సుమన్ ప్రోత్సహిస్తుండు. అటువంటి బాల్కా సుమన్ మీద ఇప్పటి వరకు పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పోలీసులు ఒక కండువాలు కప్పుకునుడే తక్కువ ఉంది ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కండువాలు. ఈరోజు ఉద్యోగులు ప్రశ్నించినందుకు వీళ్ళను కొట్టి మళ్ళీ ఉల్టా ఉద్యోగుల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. మేం భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా మీకు మద్దతు ఇస్తాం. ఇవాళ మీరు ఇక్కడ ఎస్సీ, మీరు ఈరోజు ఇక్కడ ఎస్సీ కార్యాలయంలో వేస్తుర్రు, ఐబీ చౌరస్తాలో చేద్దాం, కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేద్దాం. మా వంతు పూర్తి మద్దతు మీ అందరికీ అందజేస్తాము.